శిరోమే రాఘవం పాతు ఫాలం దశరథాత్మజ విశ్వామిత్ర ప్రియశ్రుతి ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రీవత్సల జిహ్వాం విద్యానిధి పాతు కంఠం భరతవందిత స్కందౌ దివ్యావతి పాతు భుజో భగ్నేశ కర్మక కరౌ సీతాపతి పాతు హృదయం జామదగ్నిజిత్తు మధ్యం పాతు కరధ్వంసి నాభి జాంబవతాశ్రయ సుగ్రీవేళ కటీ పాతు శక్తిని హనుమత్ ప్రభువు ఊరు రఘుత్వం పాతు రక్షకుల వినాశకుతు జానుని దేశకుత్ పాతు జంగే దశముఖంతక పాదో విభీషణ పాదు శ్రీరామ్ అఖిలమ ప్రభు శ్రీ ఇది శ్రీరామరక్షా స్తోత్రం. బుధకౌశిక ఋషి రాశారు. ఇవాళ డెబ్భై ఏడో రామాయణ భాగం, రామాయణ పారాయణంలో డెబ్భై ఏడు భాగం, బహుశా ఇది చివరి భాగం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ డెబ్భై ఏడు భాగంలో శ్రీరామ పట్టాభిషేకం మనం తెలుసుకుందాం. సో రామ పట్టాభిషేకంతో ఒక విధంగా రామాయణ కావ్యం ముగిసినట్టే. తర్వాత ఉత్తరకాండ అవన్నీ తర్వాత రాసినవి. యుద్ధకాండతో రామాయణ తర్వాత ఫలశ్రుతి కూడా వాల్మీకి రామాయణంలోనూ ఆధ్యాత్మ రామాయణంలోనూ ఈ పట్టాభిషేకంతో రాశారు చివరన. అంటే అర్థం ఏంటంటే ఇక్కడతో కథ పూర్తయింది అర్థం. సో అందువల్ల మనం ఫలశ్రుతి చదువుకుందాం. తర్వాత ఈ డెబ్భై ఆరు భాగాల్లోనూ మనం రామాయణ పారాయణం చేసింది యూట్యూబ్లో ఉంది, ఎవరన్నా కావాలంటే వినొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే రత్నాకర్ గారు చెప్పినట్టుగా మనం రామాయణం చదివినా భారతం చదివినా మన గురించి కానీ ఇంకోళ్ళ గురించి కాదు. మరి మీరు ఎందుకు యూట్యూబ్లో రాశారంటే మా నాన్నగారు యువతకి ఉపయోగిస్తున్నట్టుగా రామాయణం చదువుకోవాలి లేదా చెప్పాలి అన్నారు కాబట్టి నాకు తెలిసినంతవరకు చెప్పడం ప్రయత్నం చేశాను. తర్వాత తెలుగు రాకపోయినా కూడా మా మనవలు మా మా అమ్మాయి వాళ్ళు విండ వింటారన్న ఉద్దేశం ఆశతోను, తర్వాత ఎవరైనా యూట్యూబ్ చూస్తే వింటారన్న ఉద్దేశంతో చెప్పాను. సో ఆధ్యాత్మిక రామాయణం లో రామ పట్టాభిషేకం గురించి మహాదేవుడు శ్రీ శ్రీ మహాదేవుడు ఏమంటాడంటే, ఆయనకి వైకుంఠాన్ని పరిపాలించిన ఆయన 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 పరమాత్మ, ఆయనకి మానవరాజ్యం పెద్ద గొప్ప విషయం ఏముంది. మాయామాశ్రిత సకలం నరచేష్టాముపాగతం. ఆయన ఆయనకి ఆ మాయా అన్న ఆశ్రయించిన నరుడిగా వచ్చాడు, కానీ ఆయన ఆయన విష్ణుమూర్తిను. స్వరాజ్యానుభవో యస్య సుఖ జ్ఞానైక రూపిణ, ఆయన జ్ఞాన సాగరం ఆయన. తర్వాత ఆయన తర్వాత వాల్మీకి రామాయణంలో ఆయన చెబుతారు ఏమని, నేను నీ పట్టాభిషేకానికి వస్తాను, నేను నువ్వేమో నీ తండ్రితో ఇప్పుడు మాట్లాడు అని చెప్తారు కదా. అందువల్ల ఆయన మహాదేవుడు రాజ రామ పట్టాభిషేకానికి ఆయన అటెండ్ అయ్యి రాముణ్ణి ఆయన ఆశీర్దిస్తాడు. అలాగే దేవతలందరూ కూడా ఆయన్ని కీర్తిస్తారు. ఇవాళ మనం రామాయణ పారాయణ ముగించే దీంట్లో మహాదేవుడు రామస్తవం చేశారు. ఆ ఆ రామస్తవం కూడా మనం నేర్చుకుందాం. అది ఆధ్యాత్మ రామాయణంలో ఉంది. మనకి విష్ణు సహస్రనామం తెలుసు, శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని అని అన్నారని. దానికి విస్తారంగా ఈ ఆధ్యాత్మ రామాయణంలో ఏం చేశారంటే, శ్రీ మహాదేవు వాచ నమస్తోస్తు రామాయ సుశక్తికాయ నీలోత్పల శ్యామల కోమలాయ కిరీటహారాంగద భూషణాయ సింహాసనస్థాయ మహాప్రభాయ. సో ఆయన రామునికి సీతా సమేతుడైన ఆ కలువ పువ్వులు వంటి ఆయన ఆ మేనున్నవారికి, దయాద్రమైన హృదయం ఉన్నవారికి, తర్వాత కిరీటం అలాంటి భూషణాలు ధరించిన వాడికి, ఆ సింహాసనాల్లో ఉన్న ఆ మహాకాంతిమంతుడైన మహావిష్ణు స్వరూపానికి నేను నమస్కారం పెడుతున్నాను అని చెప్తారు ఆయన. త్వం ఆది మధ్యాంత విహీన ఏక సృజన లోకజాతకం స్వమాయయా తేన నలిప్యసే త్వం యత్సే సుఖం. అంటే లోకాలన్నింటినీ నీ మాయచే సృష్టించి తిరిగి నీపే లయం చేసుకుంటున్నావు. నీ యొక్క అంశచే లోకాలు సృష్టించి ఆదిశేషుని రూపంలో నువ్వే భరిస్తున్నావు స్వామి. నీకన్నా నీవు బ్రహ్మ విష్ణు శివలో భేదాలతో కాల కర్మ శశి అంటే చంద్రుడు సూర్య విభాగాలతో ఈశ్వరతత్వవాదులకు వేరుగా కనిపిస్తున్నావు. కానీ కానీ నీవు అద్వితీయమైన బ్రహ్మవు, అన్ని రూపాల్లో ఉండేది నీవే అని చెప్తాడు. త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం కేవలం కర్తాసి త్వమేవం కేవలం హర్తాసి త్వం సాక్షాత్ ఆధ్యాత్మి నిత్యం ఋతం వచ్మి అనే సత్యం వచ్మి అని మన వినాయకుడిని మనం అభి చాలు చేసింది ఆయన యొక్క శివుకి వర్తిస్తుంది, పరమాత్మ ఆయన కాబట్టి. అందువల్ల ఆయన ఇంకో మాట ఏం చెప్పారంటే శివుడు ఇవం స్తవం నిత్యం అనన్య భక్తాం శృణవంతి గాయంతి లిఖంతి. ఈ స్తవాన్ని ఎవరైతే అన్యన్య భక్తితో వింటారో, గానం చేస్తారో, లిఖిస్తారో వాళ్ళందరూ నా అనుగ్రహంతో నీ పదాన్ని పొందుతారు అని చెప్పారు. తర్వాత అంతకంటే ఇంకో గొప్ప విషయం ఏం చెప్పాడంటే, నేను భవానీ సహితుడి నీ నామం నిరంతరం ఉచ్చరిస్తూ కృతార్థుడినై కాశీలో నేను నివసిస్తాను.
మరణించు వాళ్ళ సంసార బ బంధ విముక్తి కొరకు రామనామ మంత్రాన్ని ఉపదేశించాడు. అందుకనే రామనామ సత్యహే అని చెప్పి దార్శనికులు అందరూ అంటారు. అందువల్ల ఈ మహాదేవుడి స్తవము చాలా గొప్పది. మనం ఈ రామాయణ పారాయణ కంప్లీట్ చేస్తున్న సమయంలో ఈ మహాదేవుని స్తవం చదువుకోవడం మనం చాలా అదృష్టవంతులు అనుకుంటున్నాను. ముఖ్యంగా నేను నా అదృష్టాన్ని తలుచుకుంటున్నాను నేను. ఇంకా మనం రామాయణం, వాల్మీకి రామాయణం దగ్గరికి వెళ్తే ఈ ఏం జరిగిందని మనం కథ చూస్తే, రాముడు చాలా దయాళువు. ఆయన హనుమంతుడికి ఏం చెప్తారంటే, మేము వస్తున్నాము అని చెప్పి భరతుడికి చెప్పు, ఆ భరతుడి ముఖ కవళికలు నువ్వు గమనించు, ఆ ముఖంలో ఎక్కడైనా కొంచెం విచారం కానీ, లేకపోతే అనుమానం కానీ, లేకపోతే ఒక రకమైన సంతోషం కనిపించకపోతే నాకు ఆ విషయం చెప్పు, నేను రాజ్యానికి నేను మళ్ళా అయోధ్యకి రాను. ఎందుకంటే ఇన్ని రోజులు మట్టి పద్నాలుగేళ్ళు రాజభోగాలు అనుభవించిన తర్వాత అతని మనసు మారుండొచ్చు అని చెప్పారు. అందువల్ల హనుమంతుడు వెళ్ళి మొత్తం ఆ రామ కథ అంతా ఆయనకి భరతుడు చెప్తాడు. భరతుడు చాలా సంతోషించి అతన్ని లేచి కౌగలించుకుని, నాకు ఇంత మంచి వార్త చెప్పావు, నేను నేను ఎలాగా గౌరవించాలో తెలియట్లేదని చెప్తాడు. సో అందువల్ల రాముడు భరతుడి యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుని ఆయన వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మొట్టమొదట అమ్మ తల్లి కౌశల్యకి, మిగతా తల్లులందరికీ నమస్కారం చేస్తాడు. తర్వాత ఆయన ఆ రాజ్య పట్టాభిషేకం చేసేటప్పుడు ఆ నంది గ్రామం నుంచి రథంలో వస్తే ఆ రథాన్ని సారథిగా ఏమో భరతుడు, ఆయనేమో లక్ష్మణుడేమో ఆయన ఆయనకి ఆ ఛత్రం పట్టుకున్నట్ట. తర్వాత శత్రుఘ్నులను అదేంటిది వాళ్ళు చామరం వేస్తున్నారట. అందువల్ల వాళ్ళందరూ తమ్ములతో కలిసి ఆయన వస్తుంటే చూసి అయోధ్య వాళ్ళ వాసులందరూ అనుకున్నారట, మనదే అదృష్టం అనుకున్నారట. అదే సమయంలో వీళ్ళందరూ కూడా దేవతలు వాళ్ళందరూ కూడా పైనుంచి పువ్వులు జల్లుతూ పట్టాభిషేకానికి వచ్చారట. అప్పుడు ఆయన రాముడు ఏమంటాడంటే, ఆ పట్టాభిషేకానికి మీరు అవన్నీ సంభారాలను చేస్తారు కదా రేపొద్దున, నా మందిరం మాత్రం సుగ్రీవుడికి ఇవ్వండి, తర్వాత మిగతా మందిరాల్లో విభీషణుని వాళ్ళందరినీ ఇవ్వండి అని చెప్పి ఆయన దశరథుడి మందిరంలోకి ఆయన ప్రవేశిస్తారట. అంటే మరి దశరథుడి పాత్ర తీసుకుంటాడు కదా ఆయన, అధిరోహించిన సింహాసనాన్ని ఆయన ఇప్పుడు అధిరోహిస్తాడు కదా. తర్వాత భరతుడు కూడా ఈ పద్నాలుగేళ్ళు తన సింహాసనం, తండ్రి సింహాసనం మీద కూర్చోలేదు. నందిగ్రామం నుంచే ఈ పాదుకలు మాత్రం ఈ సింహాసనం మీద పెట్టి ఆయన పరిపాలించాడు. ఇప్పుడు రామ పట్టాభిషేకం ఎలా అయిందో ఒకసారి మనం చూద్దాం. ఇంతకు ముందు భాగంలో మనం దేవతలందరూ కనిపించడం అది మనం లంకలో చూస్తున్నాం కదా. వాళ్ళందరూ కూడా ఈ పట్టాభిషేకం చూడడానికి వస్తారట. వాళ్ళు వచ్చి అందరూ ఆ పైనుంచి పువ్వులు అది వేస్తారట. మనువు ధరించిన ఆ కిరీటాన్ని ఆ బ్రహ్మ మనువుకి ఇస్తే, ఆ మనువు ఇక్ష్వాకు ఇస్తే ఆయన ఆ కిరీటాన్ని ధరించట ఆయన. ఇంకా ఎలా జరిగింది ఆయన అంటే, ఆయన పట్టాభిషేకం ఎలా జరిగిందంటే, ఆ పట్టాభిషేకంలో ఎవరెవరు వచ్చారు అంటే వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు, అందరూ మహర్షులు అందరూ వచ్చారట. తర్వాత ఆయన బ్రాహ్మణులందరికీ గోవులు అవి ఆయన దానం చేసి, తర్వాత ఆయన తనకి సహాయం చేసిన మైందుడు, ద్వివిదుడు, నీలుడు అలా మొత్తం వానరులందరికీ ఆయన వస్త్రాలు ఆభరణాలు ఇచ్చారట. తర్వాత ఇలాగా ఆయన అది జరుగుతుంటే దేవతలందరూ కూడా పైనుంచి పువ్వులు ఇచ్చారట. బ్రహ్మ కూడా దానికి పట్టాభిషేకానికి వచ్చారట. తర్వాత ఈ దీంతో రామాయణం పూర్తయింది, వాల్మీకి ఇచ్చేసాడు అందానికి మనకి ఇదేంటంటే, వాల్మీకి మహర్షి రచించిన ఆది కావ్యము ఈ శ్రీమద్ రాయణ రామాయణము శుభప్రదం, ఆయురారోగ్యాల్ని కీర్తిని ప్రతిష్ఠిస్తుంది, ఇది రాజులకు విజయం చేకూరుస్తుంది, రామ పట్టాభిషేక ఘట్టం విన్న వారికి సంతానం కలుగుతుంది, సంపదలు కలుగుతుందని చెప్పి ఆయన అందులో ఈ రాశారు. ఆది కావ్యం ఇతం త్వార్థం పురా వాల్మీకీన కృతం య పఠే శృణో య లోకే నర పాపాద్ విముచ్యతే, పాపం పోతుంది వాళ్ళకి అని చెప్పి అన్నారు. ఏ తర్వాత రామాయణ గాథ విన్న వాళ్ళందరికీ దీర్ఘాయు వస్తుందట. రామస్య విజయం చేవ సర్వం అక్లిష్ట కర్మణ. ఈ వాల్ ఈ వా రామాయణం చదివిన వాళ్ళకి వాళ్ళు చితక్రోధులు అంటే క్రోధాన్ని జయించారట, దారిద్ర్యం నుంచి బయటకు వచ్చారట, దీర్ఘకాలం బం బంధువులు దూరమైన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ బంధువులు కలుసుకుంటారట. ఈ ఫలశ్రుతి వింటుంటే నాకు ఏమనిపిస్తుందంటే రామాయణం ఇక్కడితో వాల్మీకి పూర్తి చేశాడు అని అనిపిస్తుంది నాకు. ఏ అంతకంటే లా లాస్ట్లో ఏం చెప్తారంటే, ఆదిదేవో మహాబాహు హరినారాయణ ప్రభువు సాక్షాత్ రామో రఘుశ్రేష్ఠ శేషో లక్ష్మణ ఉచ్యతే. శ్రీరాముడు సాక్షాత్తు మహావిష్ణువు, ఆయన రామాయణం సంపూర్ణంగా చదివిన వారికి పఠించిన వారికి రామానుగ్రహం వస్తుంది. ఆయన రామాయణమిదం కృష్ణం శృణ్వంత పఠత సదా ప్రేతే సతతం రామ సహి విష్ణు సనాతన. సో అని చెప్పి దాంతో అన్నారు. ఇది రామాయణే వాల్మీకి ఆదికావ్యే రామ పట్టాభిషేకో నామ ఏకత్రింశదుత్తర శతతమ సర్గ. యదరక్ష ప్రదభష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ వాల్మీకి రామాయణంలో ఈ రామ పట్టాభిషేకంతో ఒక కావ్యం పూర్తయినట్టుగా అనిపిస్తుంది నాకు. అలాగే ఈ ఫలశ్రుతి కూడా కావ్యం అయిన తర్వాత చివరిలో చెప్తారు కాబట్టి ఇది ఇక్కడితో కావ్యం పూర్తి చేస్తున్నాను నేను. తర్వాత మీరందరూ ఈ డెబ్భై ఏడు భాగాలు వినుంటారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ వినకపోతే యూట్యూబ్లో ఈ డెబ్భై ఏడు భాగాలు మీరు వినమని ప్రార్థిస్తున్నాను. అంతకంటే ముఖ్యమైనది ఏం చెప్పాలంటే ఈ రామాయణ పారాయణ ఈ డెబ్భై ఏడు భాగాలు తెలుగులో చెప్పింది నేను మా అమ్మగారికి అంకితం చేస్తున్నాను. ఆవిడ సీతారామ సంకీర్తన రాశారు. అందువల్ల ఆ పుణ్యం వల్ల దేనివల్ల లేకపోతే ఆవిడకి నేను జన్మించడం మూలాన ఇది చదవగలిగాను. ఇది ఆల్మోస్ట్ రెండేళ్ళు నేను పట్టింది నాకు ఈ డెబ్భై ఏడు. ఒక విధంగా చెప్పాలంటే వారానికి ఒక భాగం లెక్కేసుకున్నా కూడా డెబ్భై ఏడు వారాలు పట్టింది. ఇంకా నాకు కొంచెం ఎక్కువ పట్టింది, రెండు సంవత్సరాలు పట్టింది. తర్వాత అది రాముడి అనుగ్రహం అనుకుంటున్నాను. అదే సమయంలో అయోధ్యలో రామ ఏంటిది విగ్రహం స్థాపన జరగడం కూడా మా అదృష్టం, జనవరిలో జరిగినప్పుడు. అలాగే ఆ రామపాదుకలు ఇక్కడికి వచ్చాయి. క్షిప్రగణపతి మందిరానికి దర్శనం చేసుకున్నాం. అలాగే ఆ రాముడి ధనుస్సు కూడా ఇక్కడికి వచ్చింది. సో ఇదే సమయంలో మేము రామాయణ అదే శ్రీరామనవమికి మా కాలనీలో కానీ లేకపోతే గణపతి మన దేవాలయం కానీ మనం పార్టిసిపేట్ చేసాం. సో అందువల్ల మా ఇంట్లోనే రాముడు వెలిసాడు. వచ్చిన వాళ్ళందరూ రాముడితో ఫోటో తీయించుకుంటూ ఉంటుంటారు. అందువల్ల రామ మందిరం మా ఇంట్లోనే ఉంది. సో వీటన్నిటితో నాకు ఈ రామాయణ పారాయణ చదవడం వలన చాలా సంతోషం కలిగింది. సో భగవంతుడు ఈ ఈ రామాయణ పారాయణ విన్న వాళ్ళందరికీ కూడా దీర్ఘాయువుని, ఆరోగ్యాన్ని ఇస్తారని ఆశిస్తూ మన మంత్రం ఉంది కదా, మంత్రంతో పూర్తి చేద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయి రామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. చివరగా యువతకి ఒక ఇది రామాయణం అన్నది మీరు సంస్కృతం చదివితే చాలా మంచిది, లేదా తెలుగులో చదవండి, లేదా ఈ రామాయణ పారాయణం వినండి, లేదా ఇంగ్లీష్లో చదవండి, కానీ రామాయణ కథను వినండి. ఎందుకంటే రామాయణం ఉన్నంతకాలం మన మనలో ఉన్న ధర్మనిరతి అన్నది, తర్వాత కర్తవ్య నిర్వహణ అన్నది మనం మర్చిపోము. ఎందుకంటే రాముడు ఒక రకంగా చెప్పాలంటే మనుషులు ఎలా ఉండాలి అన్నదానికి ఆదర్శమైన వాడు. అందువల్ల ఆదర్శమైన భర్తగా, ఆదర్శమైన రాజుగా, ఆదర్శమైన అన్నగా, ఆదర్శమైన మిత్రుడిగా, తర్వాత శత్రువులతో కూడా ఎలా ఉండాలో ఆయన ఆ దయాళువై చూపించాడు. అందువల్ల ఆయన మిత్రత్వాన్ని కూడా ఆయన పంపించాడు. మా నాన్నగారు చెప్తుంటారు, మిత్రుడి స్థానంలో ఆయన సుగ్రీవుణ్ణి నన్ను రా విభీషణుడిని పెట్టలేదట, గుహుణ్ణి పెట్టాట. ఎందుకంటే అతనికి ఆయనకి వన వనవాసం వెళ్ళినప్పుడు మొట్టమొదట గుహుడు ఆయనకి మిత్రత్వం చెప్తాడు, అదే ఆ చూపిస్తాడు. అందువల్ల ఆయన ఎప్పుడు మర్చిపోలేట. అలాగే శబరి ఇలాంటి వాళ్ళ దగ్గర ఆయన ఆవిడ ఎంగిలి పండ్లు కూడా తీసుకుని ఆయన భక్తిని చేశాడు. హనుమంతుడికి అంతకంటే గొప్ప విషయం అంటే ఆయన ఆయనకి పని చేసిన, రామకార్యం చేసిన, సాయం చేసిన హనుమంతుడికి ఉన్న మందిరాలు రామ మందిరాలతో సమానంగా ఉన్నాయి. అందువల్ల ఆయనకి భవిష్యత్తులో చతుర్ముఖ బ్రహ్మ స్థానం ఇచ్చారు. అందువల్ల ఇవన్నీ చూస్తే మనకి రామ మంత్రంలో ఉన్న నారాయణులో ఉన్న రా, మా మహదేవుల్లో ఉన్న మా, ఆ రెండు కలిపి రామ అని మంత్రం అయిందట. అందువల్ల రామ మంత్రాన్ని మించిన పవర్ఫుల్ అయిన మంత్రం లేదట. అది మీరు గ్రహించండి. ఏమీ తెలియపోయినా కూడా రామ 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 అంటే చాలు మనకి. అందువల్ల ఈ యువత మాత్రం రామాయణాన్ని కనీసం రోజు కాకపోయినా వారానికైనా ఒకసారి ఆ కథ చదవడం, తర్వాత ఆదిత్య హృదయం ప్రతిరోజు చదవడం, రామరక్షాస్తోత్రం చదవడం, ఈ రెండు చేయాలని నేను కోరుకుంటున్నాను. స్వస్తి. నా పేరు పోలాప్రగడ రాజశేఖరు. మా తల్లిదండ్రులకి, గురువులకి, మా బాబా గారికి అందరికీ నమస్తే చెప్తూ ముగిస్తున్నాను రామాయణ పారాయణ. స్వస్తి.